Friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. చూస్తుండ్రా, ఈ మట్టి కుండ రాగి ఇడ్లీలు చేస్తున్నా. ఇట్లా బట్ట కట్టేసి మధ్యలో వేసి ఆవిరికి ఉడికిస్తాను. దీనికి కాంబినేషన్ ఏంటంటే పొనగంటి ఆకుకూర. ఇది హెల్త్కి మంచిది కాబట్టి పొనగంటి పప్పు చేసిన. చూస్తున్నా ఎంత బాగా వచ్చినాయి. ఇది ఇట్లా కొంచెం నార్మల్గా పలచగా కాకుండా అంత గట్టిగా కాకుండా నార్మల్గా చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇట్లా చేసుకున్నా. Okay friends, like, share, subscribe, support my channel. Please support చేయండి, షేర్ చేయండి అందరికీ, ఓకేనా?